శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు.
జిల్లా కలెక్టరేట్ నందు మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక public grievance redressal system P G R S కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తున్న తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. అర్జీదారుల సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరిస్తున్న కలెక్టర్ ప్రజా ఫిర్యాదులను సకాలంలో నాణ్యతంగా పరిష్కరించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. కలెక్టర్తో పాటు జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, ఎస్టీసీలు దేవేంద్ర రెడ్డి, కోదండ రామిరెడ్డి, చంద్రశేఖర్ ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తున్నారు. హాజరైన జిల్లా అధికారులు తదితరులు.